బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆయతల్ కుర్సీ యొక్క గొప్పతనాన్ని తెలుసుకుందాం. రోజువారీ జీవితంలో ఆయతల్ కుర్సీ ఎప్పుడెప్పుడు చదవాలి, చదవటం ద్వారా కలిగే పుణ్యాలు తెలుసుకుందాం. ఉదయం మరియు సాయంత్రం ఆయతల్ కుర్సీ చదవటం వల్ల కలిగే లాభాలు. ఉదయాన దీన్ని పఠించిన వారు సాయంత్రం వరకు శైతాన్ బారి నుంచి సురక్షితంగా ఉంటారు. అలాగే సాయంత్రం దీన్ని పఠించిన వారు ఉదయం వరకు శైతాన్ బారి నుంచి సురక్షితంగా ఉంటారు. ప్రతి ఫజ్ర్, జొహర్, అసర్, మగ్రిబ్, ఇషా నమాజుల తర్వాత ఆయతల్ కుర్సీ చదవటం ద్వారా కలిగే లాభాలు. ప్రతి ఫర్జ్ నమాజు తర్వాత ఆయతల్ కుర్సీ చదివిన వారు స్వర్గంలో ప్రవేశించడానికి చావు మాత్రమే అడ్డు ఉంటుంది. అంటే ప్రతి ఫజ్ర్ నమాజు తర్వాత ఆయతల్ కుర్సీ చదివిస్తే అతను స్వర్గంలో ప్రవేశించటానికి హక్కుదారు అయిపోతాడు. అతను స్వర్గంలో ప్రవేశించాలి అంటే అతను చనిపోవాలి కదా, చనిపోయిన తర్వాతే కదా స్వర్గంలో ప్రవేశించేది. అందుకే అతను స్వర్గంలో ప్రవేశించటానికి చావు మాత్రమే అడ్డు ఉంటుంది అని ఇక్కడ చెప్పబడింది. పడుకునే ముందు ఆయతల్ కుర్సీ చదవటం వల్ల కలిగే లాభాలు. పడకపై వెళ్ళి ఆయతల్ కుర్సీ చదివిన వారిపై అల్లాహ ఒక రక్షకుణ్ణి నియమిస్తాడు మరియు తెల్లారే వరకు శైతాన్ అతని దగ్గరికి రాడు. ఆయతల్ కుర్సీ యొక్క గొప్పతనం ఏమిటంటే ప్రతి వాక్యంలోనూ అల్లాహ్ గొప్పతనం ఉంటుంది. అందుకే ఆయతల్ కుర్సీకి చాలా ప్రత్యేకత ఉంది. మనం ఆయతల్ కుర్సీని ఉదయం పూట చదవటం వలన సాయంత్రం వరకు శైతాన్ బారి నుండి సురక్షితంగా ఉంటాము. అలాగే సాయంత్రం పూట ఆయతల్ కుర్సీ చదవటం వల్ల ఉదయం వరకు శైతాన్ బారి నుంచి సురక్షితంగా ఉంటాము. ఆయతల్ కుర్సీని ఎక్కువసార్లు చదువుతూ ఉండటం వల్ల ప్రళయ దినం రోజున ఆయతల్ కుర్సీ మధ్యవర్తిత్వం వహిస్తుంది. అల్లా, ఇతను ఆయతల్ కుర్సీ ఎక్కువసార్లు చదివారు, ఈయనను కాక ఈమెను స్వర్గానికి పంపించండి అనే మాట సహాయం చేస్తుంది. ఆయతల్ కుర్సీని ఎప్పుడైనా చదవవచ్చు, ఉజూ లేకుండా చదవవచ్చు. ఆడవారు పీరియడ్ టైమ్స్లో కూడా ఆయతల్ కుర్సీని చదవవచ్చు. సూరహ్ ఫాతిహా, ఆయతల్ కుర్సీ, దరూదే షరీఫ్, అలాగే జిక్ర్, సుబ్హానల్లాహి, అల్హమ్దులిల్లాహి, అల్లాహు అక్బర్, అలాగే సూరహ్ ఫలక్, సూరహ్ నాస్ ఇవన్నీ కూడా ఒజూ లేకుండా కూడా చదవవచ్చు. ఆడవారు పీరియడ్ టైమ్స్లో కూడా చదవవచ్చు. ముఖ్యంగా ఆయతల్ కుర్సీ చదవటం వల్ల అన్ని రకముల హాని నుంచి, శైతాన్ బారి నుంచి, జిన్నుల నుంచి, చెడు దృష్టి నుంచి, చెడు కళ్ళ నుంచి మరియు చేతబడి నుంచి రక్షణను పొందవచ్చు. మరియు ఆయతల్ కుర్సీ చదవటం వల్ల జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది.
ఆయతల్ కుర్సీ అనేది అల్లాహ యొక్క ఐక్యత, సార్వభౌమాధికారం, సర్వవ్యాప్త జ్ఞానం, బలాన్ని మరియు గొప్పతనాన్ని తెలియచేస్తుంది. అసలు ఆయతల్ కుర్సీకి ఆయతల్ కుర్సీ అనే పేరు ఎందుకు వచ్చిందంటే, దివ్య ఖురాన్ రెండవ సూరా అల్ బక్రాలో ఈ ఆయత్ రెండు వందల యాభై ఐదవ వాక్యంలో ఉంది. ఈ వాక్యాన్ని ఆయతల్ కుర్సీ వాక్యం అని అంటారు. కుర్సీ యొక్క పద్యం లేదా సింహాసనం యొక్క పద్యం అని కూడా అంటారు. ఈ వాక్యం చివర్లో కుర్సీ అనే పదం వస్తుంది, అందుకే ఆయతల్ కుర్సీ అని అంటారు. ఈ ఆయతల్ కుర్సీ అనేది అల్లాహ యొక్క అధికారాన్ని తెలియచేస్తుంది. ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు చదివే దువా బిస్మిల్లాహి తవక్కల్తు అలల్లాహి లా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లాహ. ఈ దువా చదివిన తర్వాత ఆయతల్ కుర్సీ చదవటం వల్ల డెబ్భై వేల మంది దైవదూతలు ఆ చదివిన వ్యక్తికి ఎడమవైపు, కుడివైపు, ముందు, వెనుక ఇలా నాలుగు దిక్కుల నుంచి రక్షణ ఇస్తూ ఉంటారు. ఆయతల్ కుర్సీని వంద సార్లు చదవటం వల్ల ఉదయం నుంచి రాత్రి వరకు అల్లాహ రక్షణలో ఉంటారు మరియు భద్రంగా ఉంటారు. ఆయతల్ కుర్సీ పదే పదే చదువుతూ ఉండటం వల్ల పేదరికం నుండి విముక్తి పొందవచ్చు, సంపదలో ఎదుగుదల ఉంటుంది. ఆయతల్ కుర్సీ చదవటం వల్ల జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది, ఖురాన్ని మర్చిపోకుండా ఉంటారు. ఆయతల్ కుర్సీ చదవటం వల్ల వ్యాధులు నయమవుతాయి. ఇలా ఆయతల్ కుర్సీని మనం ఎన్నిసార్లైనా చదవవచ్చు. నిద్రపోయే ముందు, నమాజు తరువాత, ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ఇలా ప్రతిసారి ఆయతల్ కుర్సీని చదువుతూ ఉండాలి. ఫ్రెండ్స్, రండి ఇప్పుడు మనం ఇంత ఘనత గల ఆయతల్ కుర్సీని ఒకసారి చదువుదాం. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహు లా ఇలాహ ఇల్లా హువల్ హయ్యుల్ ఖయ్యూమ్. లా తాఖుజుహు సినతున్ వలా నౌమ్. లహు మా ఫిస్ సమావాతి వమా ఫిల్ అర్జ్. మన్ జల్లజీ యష్ఫఉ ఇందహు ఇల్లా బిఇజ్నిహి. యఅలము మా బైన ఐదీహిం వమా ఖల్ఫహుం వలా యుహీతూన బిషయ్యిం మిన్ ఇల్మిహి ఇల్లా బిమా షా. వసిఅ కుర్సియ్యుహు స్సమావాతి వల్ అర్ద్ వలా యఊదుహు హిఫ్జుహుమా వహువల్ అలియ్యుల్ అజీమ్.